ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా మడకశిర కూటమి అభ్యర్థి ఎమ్మెస్ రాజు జన్మదిన వేడుకలు నిర్వహించారు. మడకశిర రోళ్ళ మండల పరిధిలోని హులికుంట గ్రామంలో టీడీపీ పార్టీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెస్ రాజు, మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గుండుమల తిప్పేస్వామి, మాజీ జెడ్పీటీసీ పాండురంగప్ప, మండల కన్వీనర్ దాసిరెడ్డి నాయకులు కార్యకర్తలతో కలిసి హులికుంట గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. అనంతరం టీడీపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెస్ రాజు మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు మంచి చేకూర్చే 25 సంక్షేమ పథకాలు అందించారన్నారు. వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్, వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్, ఒక కుటుంబానికి 3 సిలిండర్లు తదితర సంక్షేమ పథకాలతో ప్రజలకు అందించనున్నారని ఈ నెల జరగబోయే 13వ తేదీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంఎస్ రాజుకు హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పార్థసారథిలకు సైకిల్ గుర్తుకు 2 ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర రిపోర్టర్, నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. అదేవిధంగా ముందు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి వచ్చి మాట ఇవ్వడం జరిగింది. మీకు సాగునీరు ఇస్తాను, ప్రతి చేనుకు నీరుస్తానని చెప్పారా? జరిగిందా లేదా? ఒక్క చుక్క నీరు వచ్చిందా? మీకు మాటిస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే హంద్రీ జలాలు, కృష్ణా జలాలు మడకశిర చెరువుకి నాట్యమాడుతూ వస్తాయని సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ప్రతి చెరువుకు నీరుస్తాం, ప్రతి చేనుకు నీరుస్తాం. గతంలో తిప్పేస్వామి ఆధ్వర్యంలో మడకశిరలో అన్ని చెరువులకు నీళ్లు వచ్చినాయి కదా. చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా వచ్చినాయి కదా. జగన్ ముఖ్యమంత్రి అయితే ఒక్క చెరువుకు నీళ్లు లేవు. ఈరోజు 3500 ఎకరాల ఒక్క పంట ఎండిపోతాంది. బోర్లలో నీళ్లు లేక రైతులు పంటలు ఎండబెట్టుకుంటా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించడం కూడా ఆలోచించలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు వచ్చినారు మీ ఊరికి? అమ్మా, ఎమ్మెల్యేని చూసినారు ఎప్పుడన్నా మీరు? మీరు లంచం ఇచ్చింటే వచ్చు. మీకు తాగునీరు కావాలంటే అందరూ చందాలు వేసుకుని ఉంటే వచ్చేవాడు పాపం. అందుకే అవినీతి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అవినీతి ఎమ్మెల్యే వాళ్ళని తరిమి కొట్టి తెలుగుదేశం పార్టీ పసుపు జెండాని రెపరెపలాడిద్దాం మడకశిరలో.
అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగే విధంగా గతంలో తిప్పేస్వామి ఏ విధంగా అయితే మీకు అభివృద్ధికి సంక్షేమానికి అండగా ఉన్నాడో ఆయనకు తోడుగా ఇప్పుడు నేను కూడా ఉంటాను కాబట్టి రెట్టింపు అభివృద్ధిని సంక్షేమాన్ని మీకు అందిస్తామని సందర్భంగా ఈ పంచాయతీలో తాగునీటి సమస్య లేకుండా చేస్తాం, మౌలిక వసతులు కల్పిస్తాం, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి పారదర్శకంగా మీ పంచాయతీలో ఖర్చు పెడతామని సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి తల్లి? ఏం చేయాలి తల్లి? ఎన్ని ఓట్లు వేస్తారు? ఫ్యాన్ ఎరగొడతారు కదా, ఫ్యాన్ ఎరగొడతారు కదా. 13వ తారీఖు సైకిల్ గుర్తు ఒకటి, ఎంపీ అభ్యర్థి పార్థసారథి గారికి ఒక ఓటు వేసి ఆశీర్వదించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చెయ్యి ఎత్తి బస్సు ఆపినా మీరు ఎక్కడ దిగితే అక్కడి వరకు మీకు ఒక్క రూపాయి ఛార్జీ ఉండదు. కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినారు జగన్మోహన్ రెడ్డి? పెంచినారు కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒక్కసారి కూడా పెంచమని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కాబట్టి రైతులైనా, రైతు కూలీలైనా, పేదలైనా, సన్నకారు రైతులైనా, కౌలు రైతులైనా, చంద్రంలో మన సంఖ్య 3, మూడో నెంబర్ దగ్గర నొక్కితే అటు లైట్ పడాలి. మీరు పైన కింద నొక్కినా మనకు ఓటు రాదు. సైకిల్కి పైన నొక్కినా లేదు, సైకిల్కి కింద నొక్కినా అంటే మనకు ఓటు పడదు. ఖచ్చితంగా పార్థసారథి ఎంపీ గారిది 1, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాది మూడో నెంబరు. మూడో నెంబర్ మీద నొక్కితేనే సైకిల్కి పడుతుంది. మీరు నొక్కినప్పుడు అట్లా లైట్ పడాలా, అట్లని చెప్పి అన్ని లైట్లకు నొక్కద్దండి. సైకిల్ గుర్తు మీద మాత్రమే బటన్ నొక్కండి. పెద్దమ్మ అర్థమైందా? అర్థమైంది కదా? ఓకే, thank you, ధన్యవాదాలు.
ಹಿಂದಕ್ಕೆ ಬರ್ಬೇಕು, ಹಿಂದಕ್ಕೆ.